ఈరోజు వీడియోలో మనం శీఘ్రస్ఖలన సమస్యకు చక్కటి ఆయుర్వేద పరిష్కార మార్గాన్ని తెలుసుకుందాం. దీనికోసం మీరు ఏం చేయవలసి ఉంటుంది అంటే, ఇప్పుడు నేను చెప్పేటటువంటి పదార్థాలని కాస్త జాగ్రత్తగా వినండి. ఇవి మీకు వీలున్నట్లయితే ఒక కాగితం మీద కానీ మొబైల్లో నోట్లో కానీ దీన్ని మీరు రాసి పెట్టుకోండి. దీనికోసం మీకు కావలసిన పదార్థాలు జాజికాయ, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు, నాగకేసరాలు, శతావరి పిల్లి తీగలు, పల్లేరుకాయలు, దులగొండి గింజలు. ఇవి మెయిన్గా కావాల్సింది అనమాట. ఇవి రాసుకొని మీకు అందుబాటులో లేనట్లయితే ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళినట్లయితే వాళ్ళు మీకు ఇస్తారు. వీటిని సమభాగాలుగా తీసుకోవాలి. వీటిలో దులగొండి గింజలను ఆవు పాలతో ఉడకబెట్టి పై తోలు ఉంటుంది కదా, అవి తీసివేయాల్సి ఉంటుంది. దానిపైన పొర ఉంటుంది కదా, మన ద్రోణి గింజలు అంటే చిక్కుడు గింజలా ఉంటాయి అన్నమాట. తీసివేసి పప్పును ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని విడివిడిగా దంచి పొడి చేసి అన్నింటినీ కలుపుకొని మెత్తగా చూర్ణం ఎంత తూకం అయితే వస్తుందో, అంటే ఈ చూర్ణం అంతా చేసిన తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత వచ్చేటటువంటి చూర్ణానికి తూకం ఎంత ఉంటుందో దానితో సమానమైనటువంటి తూకంగా కండ చక్కెర అంటే పటిక బెల్లం అంటూ ఉంటాం కదా, దాన్ని మిశ్రీ అంటాం, పటిక బెల్లం, నవబోతి, ఇలా అనేక పేర్లతో పిలుస్తూ ఉంటాం. ఈ యొక్క పటిక బెల్లాన్ని చేర్చుకోవాల్సి ఉంటుంది. ఇలా చేర్చుకున్న తర్వాతకి ఇది ఒక ఔషధంగా మారిపోతుంది మీకు. ఈ ఔషధాన్ని ఒక చోట గ్లాసు సీసాలో భద్రపరుచుకొని దీన్ని మీరు ఈ చూర్ణాన్ని రెండు పూటల ఒక చెంచా మోతాదుగా ఒక కప్పు వేడి పాలలో కలుపుకొని ఆహారానికి మినిమం రెండు గంటలు అనమాట, రెండు గంటల ముందుగా తాగుతూ ఉంటే క్రమంగా శీఘ్రస్ఖలన సమస్య, నపుంసక సమస్య హరించిపోయి పురుషులకు ప్రత్యేకించి యవ్వన సౌందర్యం విశేషంగా వృద్ధి చెందుతుంది. చాలా మంది బాధపడుతూ ఉంటారనమాట, మా శక్తి తగ్గిపోయిందని. అలాంటి వారికి విపరీతమైనటువంటి శక్తి వస్తుంది. ఇది చేసేటప్పుడు, ఇది తాగేటప్పుడు మాత్రం మళ్ళీ మీరు ఎటువంటి కామ సంబంధమైనటువంటి కోరికలతో మీరు కలయిక జరపడం కానీ లేదా ఇంకా వేరే ఇతర ఏ చర్యలు జరపవద్దు. కనీసం ఒక నెల రోజుల పాటు ఖచ్చితంగా మీరు అన్ని బంద్ పెట్టి మొబైల్స్లో కూడా ఎలాంటి ఉద్రేకపూరితమైనటువంటి దృశ్యాలు కూడా చూడవద్దు. ఎందుకంటే మీ మనస్సు పూర్తిగా ఔషధం మీద ఉండాలి. మనస్సు మొత్తం ఇక మళ్ళీ కామ ఆలోచనల వైపు కానీ ఇతర ఆలోచనల వైపుకు వెళ్ళవద్దు. ఏదైనా పని ఉంటే పని మీద ఫోకస్ చేయండి, లేదా లేది లేదనుకుంటే భగవత్ సంబంధమైన ఏదైనా విశేషాలు వింటూ దీన్ని అలా వాడినట్లయితే శరీరం ఈ లోపల వృద్ధిని పొంది ఏదైతే కోల్పోయిందో తేజస్సుని, శక్తిని, ఆ ధాతుపుష్టిని పుంజుకుంటుంది. ఆ తర్వాతకి మీరు క్రమంగా కొన్ని రోజులు వాడిన తర్వాతకి మీరు మళ్ళీ మీ యొక్క భాగస్వామితో కలిసినట్లయితే మీరు కోరుకున్నటువంటి సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించగలరు.